అందుబాటులో ఉన్నాను. ముందుగా ప్రసాద్ గారు
నమస్తే అండి.
నమస్తే. ఏంటండి గుడివాడ ఫ్లెక్సీ వార్ ఏంటి, పేర్ని నాని గారు కన్నుగీటడం ఏంటి?
ప్రపంచంలో ఏడా దొరకని మీకే దొరుకుతాయి సార్ ఫ్లెక్సీలు వార్లు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఏమైంది, ఆయన ఇంట్లో మూసుకుని గుండె నొప్పి వచ్చి ఆయన పడుకుని ఉన్నాడు. ఆయన బాధ లేదు, ఆయన పడుతున్నాడు. ఇప్పుడు ఫ్లెక్సీలు పెడితే ఎవరు ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం
కాదండి, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ఒక ముఖ్యమంత్రి మీద ఫ్లెక్సీ పెడితే అది ఏమవుతుంది? అది లేనిపోని డిస్కషనే కదా.
ఏమవుతుంది? ఏమవుతుంది? ఏం మోసం చేయలేదా? మోసం చేశారు లేదు చెప్పండి ఒకసారి.
మరి వాళ్ళు అదే అంటున్నారండి, కొడాలి నాని గారు పాలిష్ చేస్తానన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బూట్లు రెండు కొడాలి వినండి, కొడాలి నాని గారు గతంలో ఆయన అన్నారు కాబట్టి ఆ బూట్లు రెండు పెట్టి వచ్చి పాలిష్ చేయంటున్నారట.
ఆరు గ్యారెంటీలు, ఆరు హామీలు, నాలుగు లక్షల ఉద్యోగాలు ఆయన అగ్రిగేట్ ఒక సంవత్సరానికి. సార్ బూట్లు పాలిష్ చేసే తత్వమే కొడాలని అనుకుంటే ఈ పాటికి తెలుగుదేశంలో నుండి ఉంది. అలాంటి బూట్లు పాలిష్లు చేయడం అలాంటివి ఏమి ఉండవు కాబట్టి బయటకు వచ్చాడు. మాకన్నా మా గురుగారు నా మోకానంద సార్ గారికి మా సైడ్ బాగా తెలుసు, కొడాలి నాని తెలుగుదేశం ప్రస్థానంలో అట్లా. గురుగారు నమస్తే.
అయ్యా నమస్కారం. నమస్కారం సార్.
సరేలేండి, కాదు ఏంటిది మీరు ఏం మెసేజ్లు ఇస్తున్నారు జనాలకి?
ఎందుకంటే ఏమీ మెసేజ్లు ఉండవు. ఎవడో పని పాటలేనాడు ఎవడో కూర్చుని ఫ్లెక్సీ పెట్టి జరిగేవి జరగబోయేవి ఊహించుకుని ఎవడికి నచ్చింది వాడికి చెప్తే రాజకీయాలు అలాంటివన్నీ ప్రత్యక్ష సవాళ్ళు ఎలక్షన్స్ ముందు సవా లక్ష ఉంటాయి. ఇవి శాశ్వతంగా రేపొద్దున రోజుల్లో ఇవన్నీ జరిగిపోతాయి ఊహించేసుకుని ఎవడోడో ఆ భావావేశాలకు గురి అలా ఫ్లెక్సీలు పెడితే జరిగిపోతాయి అనుకోవడం భ్రమలు. అవి వాస్తవానికి జరగవు. రెండోది, ఎప్పుడైతే ఈ హామీల్ని ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేయకపోయేసరికల్లా ప్రభుత్వం మీద వ్యతిరేకమైన అంశాలని వేలెత్తి చూపించడానికి అపోజిషన్ బట్టి చేస్తే కొన్ని ప్రయత్నాలు ఈ విధంగానే ఉంటాయి. దాన్ని తిప్పుకొట్టడానికి ప్రభుత్వం కూడా రూలింగ్ గవర్నమెంట్ లో వాళ్ళు ఏం చేశారో వాళ్ళు ఏం చేయలేదు అన్న దాని మీద ఈ విధంగా తిప్పుకొడుతూనే ఉంటారు. అట్లా అలా చూసి ఆనందపడాలి. కానీ ఫ్లెక్సీ పెట్టేశారు దానివల్ల కొడాలి నాని గారు కుప్పం వెళ్ళి షూలు పాలిష్ చేస్తారు, లేదంటే ఈ ఆరు హామీలు ఫుల్ఫిల్ చేయలేందుకు చంద్రబాబు గారు సారీ చెప్తారు. ఇలాంటి డిబేట్ లో ఓన్లీ ముఖస్థుతి కోసం మాట్లాడుకోవడానికి ఉపయోగపడుతుంది.
పరి పేర్ని నాని గారి వ్యాఖ్యల మీద మళ్ళీ బందర్లో మరో కేసు పడింది. పేర్ని నాని గారి వ్యాఖ్యల మీద బందర్లో మరో కేసు పడింది.
ఆయన మీద ఆయన లేనప్పుడే కేసు పెట్టడానికి వెనకాల లేదు సార్. ఆ మిర్చి యార్డుకి ఆయన లేకపోయినా కేసు పెట్టారు. మళ్ళీ ఏదో మాట్లాడిన దానికి కన్ను కొట్టిన దానికి ఏదైనా కేసు పెట్టడానికి ఏమైనా ఇలా ఆలోచిస్తున్నారా? కేసులకి ఆయన భయం పట్టలేదు, అంబటి రాంబాబు భయం పట్టలేదు, వరికూటి అశోక్ బాబు భయం పట్టలేదు, ఎవడు భయం పట్టలేదు. బట్టలు సర్దుకుని రెడీగా ఉన్నాం, పది రోజులు, పదిహేను రోజులు, నూట యాభై రోజులు, తొంభై తొమ్మిది రోజులు, నూట ఐదు రోజుల ప్యాకేజీలు చెప్పమంటున్నారు. దాన్ని బట్టి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతామని చెప్తున్నారు. ఏముంది దాంట్లో? ఇవాళ ఒకప్పుడు అంటే జైలు బరో పిలిపించేదాకా వీళ్ళకి నిద్ర పట్టేలా లేదు, జైలు బరో పిలుపుకి ఇచ్చేదాకా చూసుకుంటున్నారు. ఇలాంటి కవ్వింపు చర్యలు, ఇలాంటి చిన్న చిన్న చర్యలతో ఏదో జరిగిపోతుందన్న భ్రమల్లో ఎవరు లేరు. ఇవంటారా తాత్కాలిక ఉపశమనాలు పొందడానికి ఎవరో ఒకరు ఏదో విధంగా రెచ్చగొట్టే విన్యాసాలతో కొన్ని ఫ్లెక్సీలు ఉంటూ ఉంటాయి. గతంలో మొన్న ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్లెక్సీలు తొలగించింది. అలాంటివి భావావేశాలకు గురయ్యే ఫ్లెక్సీలు ఏమంటే తొలగించినా తప్పేం లేదని చెప్తారు.
ఓకే
ఎందుకంటే ఆయన ఇప్పుడు కొడాలి నాని గారు అక్కడ స్థానికంగా ఉండి మేము ఎదుర్కొంటాం, మేము వస్తాం, ఈయన చంద్రబాబు నాయుడు గారి పర్యటనని గౌరవ చేస్తాం, లేదా స్థానికంగా ఈ పిలుపునిచ్చాం, దీని ప్రకారం ఇక్కడ ఏం జరగబోయినా వాటిని మేము గడప గడపకి తిరిగి తెలుగుదేశం పార్టీ చేసినవి ఏవి చేయట్లేదు కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్తే అప్పుడు మీరు నేను గంట సేపు చర్చించుకుందాం. అది ఏమీ లేకుండా ఒక రెచ్చగొట్టే కార్యక్రమానికి ఒక ఫ్లెక్సీ పెట్టి దాన్ని బట్టి అవుట్కమ్ ఇమ్మంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే తెలుగుదేశంలో ఏ విధమైన న్యాయం జరిగిందో, ఏ విధంగా అవమానాలు జరిగాయో ఆయనకి బాగా తెలుసు. వాటిని బేస్ చేసుకుని ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. ఆనాటి ప్రస్థానం కొడాలి నాని గారి గురించి అందరికీ తెలుసు, ఏ ప్రాతిపదికమైన ఆయన తెలుగుదేశం నుంచి వదిలి బయటకు వచ్చాడు అన్నది. ఇప్పుడు దాన్ని అనవసరంగా చర్చించి జనబాహుల్యాల్లో లేనివి ఉన్నవి దానికి ఒక ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి ఇవన్నీ టైం వేస్ట్. ఒక నాకు తెలిసి ఒక దగ్గర మూడు
ఓకే పేర్ని నాని గారు పేర్ని నాని గారి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
పేర్ని నాని గారు ఒక విధంగా చెప్పాలంటే సార్, ఈ ఈ రపరప అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనకపోయినా బలవంతాన్న ఈ తపేలా ఛానల్ అన్ని బలవంతాన్ని ఆపాదించి యాజ్ if ఆయనే అన్నట్టుగా మాట్లాడి పోర్ట్రేట్ చేస్తున్న దగ్గర కార్యకర్తలందరూ భావావేశాలకు గురవుతున్నప్పుడు సంయమనం పాటించడానికి, కొంత చేతావని తేడానికి ప్రజల్లో అపోజిషన్ పార్టీ.
ఓకే.